ఏపీ రాజధాని అమరావతి ప్రాంతం దొంగలకు అడ్డాగా మారింది. మొన్న మొన్నటి వరకు అమరావతి అభివృద్ధిలో భాగంగా అక్కడ వేసిన కొన్ని రోడ్లలో గుర్తు తెలియని వ్యక్తులు కొందరు తారు రోడ్లను దోచుకెళ్లారు. ప్రస్తుతం దొంగలు నేలతల్లిని దోచుకెళ్తున్నారు. రోడ్లు దొంగిలించటం, నేలతల్లిని దోచుకెళ్లటం ఏమిటా అనుకుంటున్నారా? అవును, ఇప్పుడు అమరావతి రాజధాని గ్రామాల్లో దోచుకోవటానికి ఏదీ అనర్హం కాదు. గతంలో అక్కడ వేసిన తారు రోడ్డును ప్రొక్లైన్ పెట్టి తారు మొత్తం తొలగించి దాని కింద ఉన్న బుసక, కంకరు, బేబీ షిప్స్ వంటి విలువైన మెటీరియల్ భారీ టిప్పర్ల కొద్దీ దోచుకెళ్లిన సంగతి అందరికీ తెలిసిందే. మరికొన్ని రాజధాని గ్రామాలలో కొన్ని కట్టడాల కోసం దింపిన టన్నుల కొద్దీ ఇసుక, ఐరన్ వంటి విలువైన మెటీరియల్ కూడా దొంగలు ఎత్తుకెళ్లటం, అటువంటి వ్యక్తులను పోలీసులు అరెస్టు చేయటం కూడా జరిగింది. ఇక ఇక్కడ కొన్ని రాజధాని గ్రామాల్లో మట్టి దొంగలు మరోసారి రెచ్చిపోయారు. 4 రోజుల క్రితం ఓ తెల్లవారుజామున తుళ్లూరు మండలం వెంకటపాలెంలో ప్రభుత్వం రైతులకు ఇచ్చిన రిటర్నబుల్ ఫ్లాట్లలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు అక్రమంగా మట్టి తవ్వుతుండగా అక్కడి రైతులు, కొందరు గ్రామస్తులు కలిసి మట్టి దొంగలను పట్టుకున్నారు. గత 2 రోజులుగా వెంకటపాలెంకి చెందిన నలుగురు రైతులు ప్లాట్లలో గుర్తు తెలియని వ్యక్తులు మట్టి తవ్వుతున్నారు. సమీపంలో ఉన్న ఉద్దండరాయుని పాలెనికి చెందిన కొంతమంది వ్యక్తులు మట్టి తరలిస్తున్నారని రైతులు ఆరోపిస్తున్నారు. మట్టి తవ్వుతున్న వారిని రైతులు పట్టుకోగా తాడేపల్లి నుంచి వచ్చామని చెప్పడంతో రైతులు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు వెంకటపాలెనికి వచ్చి ఒక జేసీబీ, ఒక టిప్పర్ లారీని స్వాధీనం చేసుకున్నారు. ఈ మట్టి దొంగలపై కేసులు పెట్టి గట్టి చర్యలు తీసుకోవాలని, తరచూ రాజధాని గ్రామాల్లో జరుగుతున్న వ్యవహారాలను పోలీసులు సీరియస్ గా తీసుకోని ఎడల మరోసారి ఇలా జరిగితే పెద్ద ఎత్తున ఆందోళనకు దిగుతామని అక్కడి రైతులు హెచ్చరిస్తున్నారు.
అమరావతి రాజధానిలో అక్రమార్కులు అడ్డు అదుపు లేకుండా అమరావతి ఆస్తులను దోచుకు తింటున్నారు. ఈ రోజున ఈ వెంకటపాలెం కృష్ణాయపాలెం మధ్యలో ఉన్నటువంటి ఈ మట్టిని 10 మీటర్ల ఎత్తు మట్టిని దోచుకొని వెళ్ళిపోయారు. లారీలు, క్రేన్లు, మేమందరం కూడా అమరావతి రైతులు మేమందరం కూడా వచ్చి అడ్డుకోవటం జరిగింది. ఎన్నిసార్లు మేము అడ్డుకున్నా, ఎన్నిసార్లు వాళ్లపై చర్యలు తీసుకోమని పోలీసులకు తెలియజేసినా కానీ అది మట్టిలో పోసిన పన్నీర్లాగే మారిపోతుంది. ఒక్కసారి వైసీపీ నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. మీకు టైం దగ్గర పడింది. 2 నెలలే మీకున్నటువంటి టైం. ఈ 2 నెలల్లో కూడా మీరు ఎంత అకృత్యాలు అక్రమాలు చేస్తున్నారంటే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారిన వెంటనే ఎవడైతే మట్టి తిన్నాడో, ఎవడైతే కంకర తిన్నాడో, ఎవడైతే ఇసుక తిన్నాడో, ఎవడైతే ఐరన్ దోచుకెళ్లారో వాళ్ళందరి చేత కక్కించకపోతే మేము అమరావతి రైతులం కాదని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై అమరావతి.